మన నివాసం దగ్గర రాజవీధి నైరుతి వైపు పల్లంగా ఉంటే ఏం చేయాలి? నైరుతి వైపు సహజంగా రాజవీధి పల్లంగా ఉంది అని అడుగుతున్నారంటే నైరుతి వైపు దక్షిణ పక్కన అవ్వచ్చు, పడమర వైపు అవ్వచ్చు, ఏదైనా సరే పడమర రోడ్డు దక్షిణానికి వాలిపోయినట్టు, లేదంటే దక్షిణ రోడ్డు పల్లం పడమరకు వాలిపోయినట్టు, అప్పుడు ఈ నైరుతి పల్లం అనేది వస్తుంది. కొంచెం ఇవన్నీ కూడా ఎక్కడ ఉంటాయంటే కొండల ఏరియాల దగ్గర మనకి ఎక్కువగా తగులుతూ ఉంటాయి. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, ఇట్లా పెద్ద పెద్ద కాస్ట్లీ ఏరియాల్లో కూడా ఇది తప్పదు. అది నివాసం అవ్వచ్చు, షాప్ అవ్వచ్చు. మనకేమనిపిస్తుంది అలాంటి సందర్భాల్లో అక్కడ ఇల్లు కట్టుకోవడం మూలంగా ఏమైనా ఇబ్బంది వస్తుందేమో అని. ఖచ్చితంగా రాజవీధి మరి పడమర దిశ ఇల్లు పనికొస్తుంది అనుకుంటాం. అంటే మీకు దీన్ని బట్టి రాజవీధి పడమరకి నైరుతికి వాలింది అంటే కనుక ఇంకా రోడ్డు మీ ఇంటి దగ్గర నుంచి ఉత్తరానికి పైకి వెళ్తోంది అంటే కనుక మీ పక్క స్థలం కూడా ఉత్తర పక్కన ఎత్తున్నట్లు లెక్క, మీ పక్క స్థలం దక్షిణ పక్కన పల్లం ఉన్నట్లు లెక్క, అవునా? అలా ఉన్నప్పుడే కదా రోడ్డు కూడా అట్లా ఉంటుంది. రోడ్డును బట్టే కదా స్థలాలు ఇళ్ళు ఉండేది. ఇలాంటి చోట్ల మనం తప్పనిసరిగా చేయాల్సినటువంటి నియమం ఒకటి ఉంది. మన ఇంటికి నాలుగు వైపులా ప్రహరీలు మనం బిగించేసేయాలి. తప్పనిసరిగా మన ప్రహరీ మనం కట్టేసుకోవాలి. కట్టుకుని, ఇది శాస్త్రంలో ఎక్కడ రాసలేదు కానీ ఇప్పుడు నేను చెప్పబోయే మాట ఒకటి ఉంది, చిన్న టెక్నిక్. కానీ అది ఒక పెద్దలు కొంతమంది ఇలాంటి పర్వత ప్రాంతాల్లో ఇళ్ళకి అమలు చేయడం మూలంగా ఆ ఇళ్లలో ప్రశాంతత ఉంది అనేటువంటి అంశాన్ని ప్రస్తావన చేయగా నేను కూడా అబ్జర్వ్ చేసింది ఒక అంశాన్ని మీకు తెలియజేస్తున్నాను. మన ప్రహరీ మనం కట్టుకుంటే పక్కింటి వాళ్ళ యొక్క వాస్తుదోషాలు మన మీద ఉండవు అనుకున్నాం కదా. ఇక్కడ రెండు టెక్నిక్లు. ఒకటేమో మామూలుగా జనరల్గా ఇట్లాంటి కొండల ఏరియాల్లో ఇల్లు కట్టేటప్పుడు రోడ్డు పడమరకు వచ్చింది అనే విషయానికి అది తర్వాత మాట్లాడదాం. ఈ ప్రహరీ కట్టుకోవడం మూలంగా ఈ పక్కన స్థలాల దోషాలు మన మీద ఉండవు. ఆ ఉండకుండా ఉండడానికి ఏం చేయాలంటే మన ప్రహరీకి మొత్తం సైట్ మొత్తానికి మూలమట్టం వేసుకుని ప్రహరీలు కట్టుకుంటున్నాం కదా. ఈ ప్రహరీ లోపల దక్షిణం వైపు పడమర వైపు ఒక తొమ్మిది అంగుళాలు, పదకొండు అంగుళాలు, పన్నెండు అంగుళాలు మీ ఇష్టం ఎంతో కొంత ఒక దిమ్మలాగా పడమర వైపు కాంపౌండ్ ఆ ఆగ్నేయం నుంచి నైరుతి వరకు కూడా, అలాగే పడమర వైపు నైరుతి నుంచి వాయువ్యం దాకా దిమ్మలాగా కాంపౌండ్ లోపల ఒకటి చూపించుకోండి, అది చాలా అవసరం. అలాగే తూర్పు వైపు ఉత్తరం వైపు కాంపౌండ్ లోపల మనకి కాలువలు పూర్తిగా ఇప్పుడంటే అండర్ డ్రైనేజ్ లాగా కట్టుకుంటున్నాం లోపల కూడా పైపులు వేసి. అట్లా కాకుండా పూర్వం ఉండేవి సరే దోనిలాగా కట్టి నీళ్లు బయటికి పోవడానికి పెట్టేవాళ్ళు ఓపెన్ కాలువ కాలువ. ఆ ఓపెన్ కాలువ అనేది తూర్పు వైపు ఉత్తరం వైపు రెయిన్ వాటర్ పోవడానికి వీలుగా కట్టండి. అప్పుడు ఏమవుతుందంటే మనకి దక్షిణ పక్కన పడమర పక్కన ఉత్తరం పక్కన ఈ పక్క వాళ్ళ స్థలాలకి సంబంధించి ఒక కాంపౌండ్ విడిగా చూపించినట్టు అవుతుంది, మళ్ళీ లోపల ఇంకో ప్రహరీ మార్గాన్ని చూపించినట్టు అవుతుంది. దాని మూలంగా ఏమవుతుందంటే డబల్ లేయర్ మన ప్రహరీలు చూపించిన కారణంగా ఈ పక్కన దక్షిణ పక్కన పడమర స్థలం పల్లంలో ఉంది, ఉత్తర పక్కన కొండ కాబట్టి ఎత్తైంది అనేటువంటి దోషాలు మన మీద రాకుండా ఉంటాయి. ఉత్తర పక్కన తూర్పు పక్కన అంటే వాయువ్యం దగ్గర నుంచి ఈశాన్యం వరకు, ఆగ్నేయం దగ్గర నుంచి ఈశాన్యం వరకు ఓపెన్ కాలువ, వర్షం పడితే నీళ్లు ప్రవహించేందుకు వీలుగా ఆ కాలువ కనుక ఉందంటే పక్క ఇంటి వాళ్ళు ఎత్తులో ఉన్నారు, కొండ అయింది అది అనేటువంటి ప్రభావం కూడా మీ మీద లేకుండా ఉంటుంది. అది పూర్వం పెద్దలు చేయించిన తర్వాత చాలా ఇళ్లలో మంచి మార్పులు రావడాన్ని గమనించి వాళ్ళు సూచన చేయగా నేను కూడా కొన్ని ఇళ్లలో చేయించాను. దాని మూలంగా చాలా మంచి మార్పులు వచ్చినాయి. తర్వాత మరి ఈ పడమర వైపు రోడ్డు నైరుతికి పొలం అవుతుంది కదా, అప్పుడు మనం ఏం చేయాలి? లేదా దక్షిణ వైపు రోడ్డు నైరుతికి పొలం అవుతుంది కదా, అప్పుడు ఏం చేయాలి అంటే, మన సైటు ఏదైతే కొనుక్కున్నామో సుమారుగా ఒక నలభై అడుగులు రోడ్డు ఫేసింగు, లోతు అరవై అడుగులు అనుకోండి, ఒక రెండు అడుగులు కానీ ఒక మూడు అడుగులు కానీ మన కాంపౌండ్ బయట మన స్థలాన్నే వదిలేసుకుని, మన కాంపౌండ్ బయట మన స్థలాన్ని వదిలేసుకుని ఆ స్థలాన్ని చదునుగా కరెక్ట్గా ఫ్లాట్గా ఉండేలాగా చేసుకుంటే, ఫస్ట్ నువ్వు నీ కాంపౌండ్ గేట్లోంచి బయట అడుగు పెట్టిన తర్వాత ఆ మూడు అడుగుల్లో రెండు అడుగులు వదిలిపెట్టావు కదా, నీ సైట్లో అడుగు పెడుతున్నావు. ఆ నీ సైట్లో అడుగు పెట్టిన తర్వాత ఆ తర్వాత నువ్వు మళ్ళీ రోడ్డు మీద అడుగు పెడుతున్నావు. అప్పుడు నీకేమవుతుంది, నువ్వు ఫస్ట్ ఎట్ ఏ టైం నువ్వు వెళ్ళి నైరుతిలో పొలంలో వెళ్తున్న దోషం ఉండదు. కారణం, నీ స్థలంలోంచి నువ్వు బయటకు రాగానే ఫస్ట్ నువ్వు వదులుకున్న స్థలం ఏముంది కదా, దాన్ని కరెక్ట్గా ఇంటితో సమానంగా చదును చేస్తున్నావు కదా, కాబట్టి నైరుతి పల్లమైన ప్లేస్లో నువ్వు అడుగు పెట్టట్లే ఫస్ట్. ఆ తర్వాత నైరుతిలో పల్లమే పల్లంగా వెళ్తున్నటువంటి రోడ్లో అడుగు పెడుతున్నావు. కాబట్టి ఫస్ట్ స్టెప్పే నువ్వు ఎప్పుడైతే ఇంట్లోంచి బయట పెట్టేటప్పుడు డైరెక్ట్గా రోడ్డు మీద పెట్టకుండా వదిలేసావో అప్పుడు నీకు ఈ వాస్తు దోషాలు లేకుండా ఉంటాయి ఈ నైరుతి పొలంలో. అందువలన ఈ పర్వత ప్రాంతాల్లో ఇల్లు కట్టిన వాళ్ళు తప్పనిసరిగా నాలుగు వైపులా ప్రహరీ కట్టుకోవడం అనేది ఒకటి అలవాటు చేసుకోవాలి. ప్రహరీ లోపల తూర్పు వైపు ఉత్తరం వైపు కూడా ఓపెన్ డ్రైన్ కంపల్సరీగా కట్టుకోవడం, కాంపౌండ్ లోపల దక్షిణ పక్కన పడమర పక్కన ఎంతో కొంత పార్ట్ దిమ్మలాగా కట్టి వదిలేయడం. అలాగే మనం తీసుకున్న స్థలానికి పడమర ఫేస్ అయితే కనుక పడమర వైపు ఒక మూడు అడుగులు రెండు అడుగులు రోడ్డు మీదకి వదిలేసేసుకుని లోపల ఇల్లు కట్టుకుని ఆ వదిలేసిన ప్లేస్ మొత్తాన్ని చక్కగా చదునుగా చేసుకున్నట్టు పెట్టుకోవడం. అప్పుడు నైరుతి వైపు పల్లంగా వెళ్ళినట్టు రోడ్డు ఎఫెక్ట్ మీ ఇంటి మీద లేకుండా ఉంటుంది. అలాగే దక్షిణ పక్కన రోడ్డు అయితే కనుక దక్షిణ పక్కన లోపలికి తీసుకుని ఆ రెండు అడుగులు మూడు అడుగులు చదునుగా చేసుకుని ఆ తర్వాత మీరు ఇల్లు కట్టుకోవడం అలవాటు చేస్తే వాటి మూలంగా ఇబ్బంది రాకుండా ఉంటుందనేది ప్రత్యేకంగా సూచిస్తున్నాం. స్వస్తి.